వేసవి వస్తే చాలు ప్రజలు వడదెబ్బకు గురవుతుంటారు. ఈసారి ఎండలు మరింత ఎక్కువని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొంది. ఈ నేపథ్యంలో వేసవిలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎంత మొత్తంలో ద్రవ పదార్థాలు తీసుకుంటే వడదెబ్బ తగలకుండా కాపాడుకోవచ్చు అనే అంశాలపై డాక్టర్ శశికుమార్తో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
ఎండ తీవ్రత అంతకంతకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అనేక మంది వివిధ రకాలైనటువంటి అనారోగ్య బారిన సైతం పడుతున్నారు. ఈ వేసవిలో ఆరోగ్యానికి సంబంధించి, ముఖ్యంగా ఆహారానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ వైద్యులు డాక్టర్ శశికిరణ్ గారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సో ఫస్ట్ థింగ్, సమ్మర్ వస్తే చాలు ఫుడ్ విషయంలో చాలా డిస్కషన్ అవుతూ ఉంటుంది. మేము సాఫ్ట్ ఫుడ్ తీసుకుంటున్నాం అంటారు, కొంతమంది ఓన్లీ ప్రోటీన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. సో ఈ సీజన్లో ఫుడ్ విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫస్ట్ థింగ్ మనకు తెలియాల్సింది ఏంటంటే సమ్మర్లో అసలు మన సిస్టంలో ఏం చేంజెస్ వస్తాయి. ఇప్పుడు ఈ హై టెంపరేచర్స్, లో హ్యూమిడిటీ వలన ఇప్పుడు తెలంగాణలో, హైదరాబాద్లో temperatures more than forty forty two to forty six degrees వరకు పెరుగుతాయి. ఇట్లా హై టెంపరేచర్స్ ఉన్నప్పుడు మన సిస్టంలోంచి ఇన్సెన్సిటివ్ ఫ్లూయిడ్ లాస్ అంటాం. అంటే మనం యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా వెళ్ళే ఫ్లూయిడ్ కంటే sweat throughout the body surface నుంచి ఎక్కువ ఫ్లూయిడ్ లాస్ అవుతూ ఉంటుంది. ఇట్లా ఓన్లీ వాటర్ తాగుతుంటే, కన్జ్యూమ్ చేస్తుంటే సిస్టమ్ అంటే మనం ఉన్న బాడీలీ ఫ్లూయిడ్స్ డైల్యూట్ అయిపోయి యాక్చువల్గా మన సోడియం లెవెల్స్, పొటాషియం లెవెల్స్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్లూయిడ్స్తో పాటు మంచి ఎలక్ట్రోలైట్ లవణాలు ఉన్న పదార్థాలు తీసుకోవాలి. Especially lot of citrus fruits, watermelon, ఇప్పుడు మ్యాంగో సీజన్, అన్ని ఫ్రూట్స్ సమపాళలు తీసుకుని ఎలక్ట్రోలైట్స్ బాగా తీసుకోవాలి. అంటే సోడియం, పొటాషియం కంటైనింగ్ కొబ్బరి నీళ్ళు, ఓఆర్ఎస్, ఎలక్ట్రాల్, మంచినీళ్ళు, మజ్జిగ విత్ పించ్ ఆఫ్ సాల్ట్, ఇవి అట్లీస్ట్ మొత్తం కలిపి ఒక two and half to three litres అంటే average Indian sixty to seventy kgs ఉన్నవాళ్ళు రెండున్నర నుంచి మూడు లీటర్ల వరకు మంచినీళ్ళతో పాటు ఈ ఫ్లూయిడ్స్ కూడా తీసుకుంటే మనకి ఈ డిహైడ్రేషన్ కాకుండా సమ్మర్లో మనకి వేరే అదర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
అయితే తెలుగు స్టేట్స్లో చూస్తే నాన్ వెజ్కి చాలా ఇష్టం ఉంటుంది, వాళ్ళు రెగ్యులర్గా తీసుకుని ఉంటారు. కొంతమంది డైలీ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది వీక్లీ తీసుకుంటారు. సో ఈ సీజన్లో నాన్ వెజ్కి సంబంధించి ఎంత రిస్ట్రిక్టెడ్గా ఉండొచ్చు, మొత్తం మానేయాల్సిన అవసరం లేదు అని చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఎంత క్వాంటిటీస్ తీసుకోవడం మంచిది అంటారు?
Consuming non vegetarian food daily కానీ or whatever frequency is not by itself unhealthy అమ్మ. ఇప్పుడు నాన్ వెజిటేరియన్ ఫుడ్లో రెడ్ మీట్ అంటాం, ఇప్పుడు మటన్ కానీ బీఫ్ కానీ అది ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే న్యాచురల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతాయి, యూరిక్ యాసిడ్ పెరుగుతుంది. That is more atherogenic, అంటే ఇది ఇది ఎక్కువ తీసుకునే వాళ్ళకి గుండె జబ్బులు, స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంత ఉత్తమ మీట్ మనం బ్లాండ్గా కుక్ చేసుకుని తీసుకుంటే పెద్ద ప్రాబ్లం ఉండదు. కాకపోతే మన తెలుగు స్టేట్స్లో మనం మసాలాలన్నీ వేసుకుని హ్యూజ్ ఆయిల్ వేసుకుని ఫ్రైడ్ ఫుడ్ తీసుకుంటే అది మంచిది కాదు.
ఈ సీజన్లో పిల్లలకి చాలా వరకు హాలిడేస్ ఉంటాయి. ఇప్పుడు ఈ వీక్లోనే లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి హాలిడేస్ ఉన్నాయి. సో ఎక్కువ బయటకు వెళ్ళి ఆడుతూ ఉంటారు. వీళ్ళకి సంబంధించి పిల్ పేరెంట్స్ ఎట్లాంటి జాగ్రత్త తీసుకోవచ్చు అంటారు?
ఫస్ట్ పిల్లలు ఇందాక అన్నాను extremes of age less than five years up to ten years వీళ్ళని ఫస్ట్ లెవెన్ నుంచి four to five o'clock వరకు బయటికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే హీట్ ఎగ్జాషన్ కానీ హీట్ స్ట్రోక్స్ కానీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ సంవత్సరం ఎస్పెషల్లీ ఎండ తీవ్రత బాగా ఉంది. సో ఈ టైంలో అన్లెస్ తప్పనిసరి పరిస్థితి తప్పితే వీళ్ళని బయట వెళ్లకుండా చూసుకోవాలి. ఎవ్రీ అవర్ వీడికి అట్లీస్ట్ ఒక fifty to hundred M L of liquid, other butter milk కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ కానీ వాటర్ కానీ ఆల్టర్నేట్ చేస్తూ ఇస్తూ ఉంటే వీళ్ళు వెల్ హైడ్రేటెడ్గా ఉంటారు. కిడ్నీ కానీ గుండె కానీ మెదడు కానీ వీటికి ఏం ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
సరే, అయితే ఎవరికైనా హీట్ స్ట్రోక్ వచ్చినప్పుడు జనరల్గా మనకు చెప్తుంటారు కొంచెం గాలాడేలాగా చూసుకోవాలి ఇట్లా అని. సో పర్టికులర్గా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి? అండ్ మన పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా హీట్ స్ట్రోక్కి ఎఫెక్ట్ అయ్యారు అనుకున్నప్పుడు మనం ఇండివిజువల్గా ఏం చేయొచ్చు ఫస్ట్ ఎయిడ్ లాగా?
ఫస్ట్ హీట్ హీట్ స్ట్రోక్ అనేది extreme form of injury to the system అమ్మ. ఇప్పుడు ఫస్ట్ హీట్ ఎగ్జాషన్ అని వస్తుంది, తర్వాత more severe form is a heat stroke. ఇవి వచ్చినప్పుడు ఫస్ట్ మన అంబియంట్ టెంపరేచర్ తగ్గించుకోవాలి. అంటే చుట్టుపక్కల ఉన్న మన రూమ్ టెంపరేచర్ని యాజ్ లెస్ యాజ్ పాసిబుల్ చేసుకుని బాడీ టెంపరేచర్ని కూల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అది first thing. And patient will be individual extreme డిహైడ్రేషన్లో ఉంటారు. సో వాళ్ళకి ఆ టైంలో అట్లీస్ట్ ఒక one and half to two litres of liquid లోపలికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. హీట్ ఎగ్జాషన్ మైల్డ్ ఫామ్ కాబట్టి నోటి ద్వారా కొబ్బరి నీళ్ళు కానీ ఎలక్ట్రాల్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ ఇవ్వాలి. కోల్డ్ టెంపరేచర్లో ఇస్తే వాళ్ళు తొందరగా కోలుకుంటారు. అదే హీట్ స్ట్రోక్ అంటే it's a more severe form కాబట్టి వాళ్ళకి ఐవీ ఫ్లూయిడ్స్, కోల్డ్ అంటే చాలామంది కోల్డ్ ఐవీ ఫ్లూయిడ్స్, కోల్డ్ ఫ్లూయిడ్తో డయాలసిస్ కూడా చేసాం చేస్తాం. ఎందుకంటే వాళ్ళంతా extreme kidney injury, kidney failure అయ్యి మెదడు దెబ్బతినిపోయి కూడా వస్తారు. సో ఫస్ట్ థింగ్ ఏంటి, వాళ్ళ బాడీ టెంపరేచర్ తగ్గించుకోవాలి with cold sponging or cold bath. Second, వాళ్ళకి అడిక్వేట్గా హైడ్రేట్ చేసుకోవాలి. ఫ్లూయిడ్ ఇస్తే వాళ్ళు తొందరగా కోలుకుని కాంప్లికేషన్స్ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
సో ఇన్ జనరల్గా మీరు ఇందాక చిన్నపిల్లల గురించి చెప్పారు. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా ఇప్పుడు జాబ్ వాళ్ళు ఉంటారు, అడల్ట్స్ ఉంటారు, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళకి ఫుడ్తో పాటుగా పర్సనల్ కేర్ ఏం సజెస్ట్ చేస్తారు?
ఫస్ట్ మన అపారల్, మన clothes loose fitting cottons or linen వేసుకుంటే మంచిది. ఫ్యాషనబుల్గా టైట్ క్లోత్స్ అవి వేసుకుంటే more chance of heat exhaustion and heat stroke when they go out. Second, young population between twelve to five, మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం ఐదింటి వరకు ఎండలో బయటికి వెళ్లకుండా ఉంటే తప్పనిసరి పరిస్థితి అయితే తప్పితే try to avoid going out. ఈ టైంలో బయటకు వెళ్లకుండా ఉండాలి. And every hour, every one one and half hour ఎంతో కొంత fluid, hundred to two hundred M L of some liquid, fruit juices, water, fruits ఏదో ఒకటి కన్జ్యూమ్ చేస్తూ ఉంటే స్కిన్ టోన్ మంచిది యంగ్స్టర్స్కి, వాళ్ళకి బాగుంటుంది because they are very conscious and other organ systems damage అవ్వకుండా కూడా ఉంటుంది.
Thank you sir, thank you so much. ఇది వేసవి జాగ్రత్తల గురించి డాక్టర్ శశికిరణ్ గారు చెప్పినటువంటి విశేషాలు. అయితే వీలైనంత వరకు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటకు వెళ్లకుండా ఉండడమే ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి, అదేవిధంగా సమతుల ఆహారంతో పాటుగా సరైన మోతాదులో నీటిని తీసుకోవడం ద్వారా మనల్ని మనం ఈ వేసవి కాలంలో రక్షించుకోవచ్చు అని చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.